Preview. Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లా చీరాలలో దళిత మహాసభ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియస్ మాట్లాడుతూ 29 ఏళ్ల దళితుల సుదీర్ఘ పోరాట ఫలితంగా శిరోముండనం కేసులో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకు జరిమానాతో పాటు జైలు శిక్ష కూడా విధించడం శుభపరిణామం అన్నారు. ఈ కార్యక్రమంలో ఎరుకల హక్కుల పోరాట సమితి రాష్ట్ర నాయకులు నల్లబోతు మోహన్ కుమార్ ధర్మ మరియు రమేష్ కుమారు, దిలీపు, జనార్దన్, రత్నం తదితరులు పాల్గొన్నారు.
దళిత గిరిజన సంఘాల పోరాట స్ఫూర్తితో ఈ రోజున విశాఖపట్నం జిల్లా కోర్టు తోట త్రిమూర్తులకి ఆయనతో పాటు 9 మందికి 18 సంవత్సరాలు 18 ఏళ్ళు శిక్ష ఖరారు చేయడం జరిగింది. దీన్ని ఎరుకల హక్కుల పోరాట సమితి హర్షం వ్యక్తం చేస్తుంది. అయితే ఈనాడు మరి జగన్మోహన్ రెడ్డి గారు దళితులు గిరిజనుల పట్ల నా ఎస్సీ నా ఎస్టీ అంటున్న సందర్భంలో మరి వాళ్ళ ఎమ్మెల్సీ కూడా అనంతబాబు డ్రైవర్ను చంపి డోర్ డెలివరీ ఇచ్చిన సంఘటన ఉంది. ఆయనకి ప్రభుత్వ లాంఛనాలతో జైలు నుంచి విడుదలైన తర్వాత స్వాగతం పలకడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున తోట త్రిమూర్తులు అతను దళితుల గిరిజనుల పట్ల వ్యతిరేకి, అతని దళితులను చేశాడని చెప్పి అతని సీటు ఇవ్వద్దని చెప్పి మేము అనేక సార్లు మరి దళిత గిరిజన సంఘాలు చెప్పినప్పుడు కూడా మరి జగన్మోహన్ రెడ్డిలో ఏమి కొద్ది కూడా చలనం. అంటే వీరందరూ కూడా ఆలీబాబా అరడజన్ దొంగలు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేరస్తుడు కాబట్టి, 21 కేసులో ముద్దాయి కాబట్టి, నాకు చదువుకున్న వాళ్ళు డాక్టర్లు లాయర్లు అయితే నన్ను విమర్శిస్తారు, మరి నేను చేసే నేరాలు ఘోరాలు అడ్డుకుంటారు, నాకు కూడా నేరస్తులు కావాలా మాయగాళ్ళు కావాలని చెప్పి ఈ రోజున తోట త్రిమూర్తులు లాంటి వాళ్ళని, అనంతబాబు లాంటి వాళ్ళని, ఇంకా అనేక మంది గోండాలు కూడా మరి సీట్లు ఇవ్వటం జరిగింది. కాబట్టి నిజంగా ప్రజల పక్షాన, దళిత పక్షాన, నేను దళిత పక్షపాతి అయినటువంటి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇమ్మీడియట్లీగా ఆయన ఎమ్మెల్సీ పదవి రద్దు పరచాలా. అదేవిధంగా ఆయన మండపేట శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్నాడు, మరి ఆయనకి ఆ టికెట్ రద్దుపరిచి నేను దళితుల పక్షపాతిని, నా ఎస్టీలు నా ఎస్సీలు అన్న మాటకి నిరూపణ
శిరోమండనం కేసులో తోటా త్రిమూర్తులకి అతనితో పాటు 10 మందికి శిక్ష పడటాన్ని మేము హర్షిస్తున్నాం. అయితే 28 సంవత్సరాలుగా ఆ కేసును సాగదీసి వాయిదాల మీద వాయిదాలు తీసుకొని ఆ కేసులో అతను ఇంతకాలం కేసుని తప్పించుకున్నాడు. మరి ఇప్పుడు అతను హైకోర్టుకు వెళ్ళడానికి అవకాశం కల్పిస్తూ శిక్ష పడిన మరుక్షణమే అతనికి బెయిల్ వేయటం అనేది సరైన పద్ధతి కాదేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటి ముద్దాయిల్ని మరి బయట తిరగనిస్తే మరి ఇక దళితులపై ఇంకా ఎన్నో దాడులు జరిగే పరిస్థితి ఉంది. ముద్దాయిలకి శిక్షలు సరిగ్గా లేనందువల్ల ఇలా దళితులపై దాడులు జరుగుతానికి అవకాశం ఉంది. ఇదే విధంగా ఈ రాష్ట్రంలో మరి అనంతబాబు అనే అతను ఒక దళితుడు సుబ్రహ్మణ్యాన్ని ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్లి చంపి పడేసి మళ్ళీ తెచ్చి ఇంటి దగ్గర వదిలిపెడితే అతను జైలు నుంచి వస్తే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు స్వాగతాలు పలికినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ప్రభుత్వాలు, మరి ప్రజలను రక్షించాల్సిన ప్రభుత్వాలే ఈ రకంగా ముద్దాయిలకి కొమ్ము కాస్తూ వారికి స్వాగతాలు పలకటం అనేది ఎంతవరకు సబబు? మిత్రులారా, ఇప్పుడైనా గమనించాలి, దళితులు ప్రతిఘటన దాడులు చేయాల్సిన అవసరత ఎక్కడో ఉంది. ప్రతిసారి దళితులపై దాడులు జరుగుతున్నాయని చెబుతున్నాను తప్ప మనం ప్రతిఘటించలేకపోతున్నాం. మరి మనం ప్రతిఘటన దాడులు చేయకపోతే ఈ రాష్ట్రంలో దళితులకు మనుగడ లేదనేది దళిత మహాసభ హెచ్చరిస్తూ ఉంది. మరి ఈ శిరోమండం కేసులో మరి అతనికి ఖచ్చితంగా హైకోర్టు కూడా అతనికి బెయిల్ ఇవ్వకుండా ఆ శిక్షను ఖరారు.